హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు మన వర్క్ వచ్చేసరికి కంకిపాడు అండి. కంకిపాడులో మనం ఆల్రెడీ మెయిన్ డోర్స్, కిటికీ రెక్కలు కూడా ఫిక్సింగ్ చేయడం చేసాం ఆల్రెడీ. అయితే ఇప్పుడైతే ఏంటంటే మనం లాస్ట్ టైం వీళ్ళు బెడ్రూమ్స్ డోర్స్ తీసుకురాలేదు. డోర్స్ ఇవ్వండి, ఈ బెడ్రూమ్స్ డోర్స్ అయితే ఇంతకుముందు డోర్లు లేవు. అయితే ఆ రోజు తెచ్చుకోలేదు. మళ్ళీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత తెచ్చారు. తెచ్చి నాకు దగ్గర దగ్గరగా వారం రోజుల నుంచి 2 వారాల నుంచి ఫోన్లు చేస్తున్నారు. మనకి ఖాళీ లేక ఇంకా ఈరోజు అయితే మరి మేడం గారు బిగించాలి కొద్దిగా అంటే అద్దెకి ఇవ్వాలని చెప్తే ఇంకా నేను ఈరోజు నేను ఇంకా అలాగే మా కుర్రోడు పండు ఇద్దరం అయితే వచ్చాం. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి సన్గ్లాస్ డోర్లు ఇవి. అలాగే వీటికి గోల్డ్ బీడింగ్ కూడా ఎక్కించారనమాట. ఆర్డర్ మీద చేస్తారు ఇవి. మీరు కూడా ఎవరైనా ఇలాగా డోర్లు చేయించుకోవాలన్నా, డోర్లు ఫిక్సింగ్ చేయాలన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏది బెస్ట్ ఏంటో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు నాకు కాల్ చేయండి, నేను చెప్తాను ఏది బెస్ట్ ఏంటి అనేది. కానీ డోర్ కూడా బాగుంది, హెవీ డోరు, చక్కగా నీట్గా ఈ గుమ్మంలో కలిసిపోయే కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు మేడం గారు. రెండు కలిసిపోయినాయి ఈక్వల్గా. కొంచెం ఇది కొంచెం డార్క్ ఉంది, కొద్ది లైట్ అయింది అంతే. ఈ అన్నీ మ్యాక్సిమం అదే కలర్లో ఉన్నాయి అన్ని గుమ్మాలు కూడా. సిమెంట్ గుమ్మాలు ఇవి. సిమెంట్ గుమ్మాలకి ఈ కలర్ పెయింట్ వేసి జాయిల్ లాగిచ్చి చేయించుకున్నారు. మనమైతే చేసిన వర్క్ ఏంటో చూపిస్తాను. ఈ మెయిన్ డోర్ మనం ఇది చేసిందేనండి, మనం చేసింది ఇది మెయిన్ డోరు. మొత్తం టేకు ఇంపోర్టెడ్ కర్ర ఇది. మనం చేసి మనం ఫిక్సింగ్ అయితే చేసాం. హార్డ్వేర్ అంతా వాళ్ళు తెచ్చుకున్నారు. డోరు మొత్తం నేనే తయారు చేశాను. డోరు కూడా వాళ్ళు ఆర్డర్ ఇస్తే మనం తయారు చేయడం జరిగింది. అంటే మన ఛానల్ చూసి వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అయ్యారు. కాంటాక్ట్ అయిన తర్వాత మనం అంతా ఒక ప్రైస్ చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా 2-3 చోట్ల కనుక్కొని మనకి వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. మనం కూడా అలాగా అనుకున్న దానికన్నా మంచి బెస్ట్గా అయితే మనం ఇవ్వడం జరిగింది. డోర్స్ కూడా తయారు చేయడం, అలాగే ఫిక్సింగ్ చేయడం, అలాగే కిటికీ రేకలు కూడా మనమే చేసాం. అద్దాలు కూడా నేనే తెచ్చాను. మొత్తం అంతా మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకున్నాను అనమాట. అలాగే ఈ సందులో 2 రెక్కలు ఉంటాయి, అవి కూడా ఫిక్సింగ్ చేశాను. ఇదిగోండి, ఈ రెక్కలు కూడా నేనే ఫిక్సింగ్ అయితే చేశాను. ఇంకా ఈరోజు అయితే మనం ఇంకో చోట కూడా మనం ఆల్రెడీ ఇంకో చోట అయితే నేను 3 సెట్లు డబుల్ డోర్లు ఫిక్సింగ్ చేశాను. అక్కడ కూడా ఒక బెడ్రూమ్ డోర్ అయితే ఆగింది. అవి కలిపి ఒక రోజు పెట్టుకోమని చెప్పాను. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు చాలా రోజులు తెచ్చి ఇంకా మన కాంటాక్ట్ చేసి ఈరోజు కొద్దిగా వీలు చూసుకొని మరి రావడం జరిగింది. ఇంకా ఈరోజు అయితే ఈ 3 డోర్లు ఫిక్సింగ్ అయితే చేయాలి. ఇక్కడ అయిపోయిన తర్వాత ఈ రెండు ఫిక్సింగ్ అయిన తర్వాత అప్పుడు మనం అక్కడికి వెళ్తాం ఆ బిల్డింగ్ దగ్గరికి. ఇక్కడ కొంచెం దగ్గరేనండి, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది పక్కనే. ఒక అంటే ఇది వచ్చేసరికి గుడివాడ రూట్ అనమాట. గుడివాడ రూట్లో అయితే మనం ఈ బిల్డింగ్లో అయితే వర్క్ అయితే చేస్తున్నాము. మీరు కూడా ఎవరైనా కొత్త ఇంటికి డోర్లు ఫిక్సింగ్ చేయాలన్నా అలాగే కబోర్డ్ చేయించుకోవాలన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీకు రీజనబుల్ రేట్లో మనం ఫిక్సింగ్ అయితే చేద్దాం. అలాగే సగం సగం పనులు వదిలేసినవి కూడా ఉంటాయి. కొంతమంది మేస్త్రులు కొద్దిగా ఇబ్బంది పెట్టి వర్క్లు అయిపోయి ఉంటాయి, అవి కూడా మనం చేద్దామండి. రేట్ చూసుకొని రీజనబుల్ రేట్లో అయితే మనం అన్నీ చేయడం కానీ మనం సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అయితే ఈ డోర్లు ఫిక్సింగ్ చేయడానికి అయితే వచ్చామండి. ఇంకా అలాగే సురేష్ అయితే షాప్ దగ్గరికి వెళ్ళాడు. షాప్ దగ్గర ఒక రెండు గుమ్మాలు అలాగే ఒక డోరు తయారు చేయాలి. నిన్న ఇంకా సురేష్ వరకు అయితే సరిపోద్ది నాకు తెలిసి, కొంచెం లేట్ అయినా ఆఫ్ చేసేసుకో అని చెప్పాను. ఇంక ఈరోజు నేను మన పన్నుని తీసుకుని అయితే నేను ఇక్కడ వచ్చాను ఈ డోర్ ఫిక్సింగ్ చేయడానికి. ఇకైతే మేము వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకుని అన్నీ రెడీ చేసుకునేసరికి మిషన్ అయితే రిపేర్ వచ్చిందండి మనకి. ఇదైతే మిషన్ అయితే సెట్ అవ్వలేదు, మేమేమో చూసుకోకుండా తీసుకొచ్చాం మిషన్. ఈ మిషన్ అయితే రిపేర్ వచ్చింది మనకి. ఎక్కడ? అవునులేండి. అయితే మిషన్ అడగండి ఒకసారి ఏమన్నా. అయితే ఇప్పుడు టైం కూడా 11:30 అయిపోయింది. మేము ఆల్రెడీ రిపేర్ చేపిద్దామని కంకిపాడుగా వెళ్ళాను. మొత్తం తిరిగేసాము, ఎక్కడ రిపేర్ వర్క్ లేదు. అలాగే కొత్త మిషన్ అన్నా కొందామని వెళ్తే కొత్త మిషన్ కూడా లేదు. ఇప్పుడు దాకా రిపేర్ చేసి చేసి ఇంకా చిరాకు వచ్చింది, రిపేర్ అయితే అవ్వట్లేదు. అయితే ఇప్పుడు కుదిరితే ఇప్పుడు ఇంకా ఈ మిషన్ తీసుకొని రిపేర్ అన్నా చేయించాలి, లేదంటే షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకో మిషన్ అన్నా తెచ్చుకోవాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. మరి కుదిరితే రావాలి, లేదంటే ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకా ఫిక్సింగ్ అయితే చేయాలి. ఇంకా ఇదంటే ఇంకా ఈరోజు అయితే ఇంకా వర్క్ అయితే మనకు కంప్లీట్ అవ్వలేదు. చదివేసే సామాను.
తీసామని మరి మిషన్ అని చెప్తే తీసుకెళ్ళాము.
అయితే అక్కడ అన్న ఒక అన్న మిషన్ ఏదో ఉందన్నాడు. అయితే ఇక్కడ తెలిసిన ఒక అన్న ఇక్కడ కేబుల్ ఆపరేటింగ్ చేస్తున్నారు అనమాట. ఈ రూమ్లో అది తీసుకున్నారు. ఇదిగోండి, ఇదంతా కేబుల్ ఆపరేటింగ్ సెట్టింగ్ మొత్తం ఇదంతా ఇంటర్నెట్కి సంబంధించింది. అయితే అన్న ఏమన్నారంటే మన తెలిసిన వాళ్ళు ఉంది మిషను అని చెప్పి, అంటే వాళ్ళకి ఫోన్ చేస్తే మిషన్ కావాలని చెప్పారు. సరే దేనికని అడిగితే ఓ చెక్క పోయడాకని చెప్పి అన్న చెప్పాడు. అయితే ఇప్పుడైతే మన పండు అన్న ఆయన వెళ్ళారు, ఇద్దరు వెళ్ళారు తేటాకి పక్కనే అంట. వస్తే ఇంకా కటింగ్ చేసి ఎలాగోలా గబ ముందు ఏం చేస్తానంటే గబ అన్ని కటింగ్లు చేసేస్తాను. కటింగ్ చేసేసి ఎక్కడ కూడా ఒక డోర్ ఉంది అది కూడా సరిపెట్టేస్తాను. సరిపెట్టేసి ఇంకా ఒకసారి మిషన్ ఇచ్చేస్తే ఇంకా మన వర్క్ చేసుకోవచ్చు. ఏం ఉండదు, రెండే రెండు కోతలు ఒక్కో డోర్కి ఎత్తు వెడల్పు, అలాగే దీనికి కూడా ఎత్తు వెడల్పు కటింగ్ చేసేస్తే మనకు వర్క్ అనేది జరుగుతుంది అనమాట. నేనేంటంటే చూసుకోకపోవడం నా పొరపాటే, పొరపాటు వల్ల పని బాగా లేట్ అవుతుంది. మ్యాక్సిమం ఆ మిషన్ వస్తే కంప్లీట్ అనేది అయిపోద్ది, ఒక గంట లేట్ అయినా సరే అవ చేసేస్తాను అనమాట ఈరోజు.
ఇక డోర్లు అయితే ఎలాగోలా సరిపెట్టేసామండి. మిషన్ అయితే వచ్చేసింది మనకి, కొత్త మిషన్. అది కూడా ఆయన వేరే చోట ఎక్కడికో బయట పని మీద వెళ్ళారంట. లేకపోతే అంటే అది కూడా ఖాళీ ఉండేది కాదు. సరిపెట్టాం. అలాగే బొందులు కప్పులు కూడా తీస్తున్నాం అనమాట మనం. ఈ రెండు గుమ్మాలు, బెడ్రూమ్స్ గుమ్మాలు మనం డోర్లు ఫిక్సింగ్ చేస్తున్నాం. ఆల్రెడీ బిగించాం దీనికి బొందులు, ఇంచెస్ కూడా స్టీల్ వాడారు. ఇప్పుడైతే మనం ఫిక్సింగ్ చేసి గళ్ళు అయితే వేయాలి. ఇక అయితే డోర్లు అయితే ఫిక్సింగ్ అయితే చేసామండి. ఇప్పుడు టైం వచ్చేసరికి మనకి 1:30 అవుతుంది టైం. కరెక్ట్గా డోర్లు అన్నీ ఫిక్సింగ్, రెండు డోర్లు ఫిక్సింగ్ చేసాం అలాగోలా. ఇప్పుడైతే ముందు అర్జెంట్గా అక్కడికి ఇంకో చోటకి వెళ్ళి ఒక డోర్ బిగించాలి. ఎదురొచ్చేసరికి 5 నూలు గడి వేసారు, స్టీల్ గడి, స్టీల్ బందులు, స్టీల్ హ్యాండిల్స్ ఇంక వేయడం జరిగింది. ఇక అయితే ఇంకా భోజనం చేసి సామాన్లు కూడా సదిరాం. ఇక కింద చిన్న చిన్న వర్కులు ఉన్నాయి. ముందు ఏం చేస్తామంటే ఇక్కడ ఈ రోడ్లోనే కొద్దిగా ఎదరికి వెళ్ళాలి. ఈ రోడ్లో కొంచెం ఎదరికి వెళ్తే ఒక బిల్డింగ్లో మన డోర్లు ఆల్రెడీ బిగించాం. అక్కడికి వెళ్ళి ఒక డోర్ బిగించేస్తే మన వర్క్ అనేది కంప్లీట్ అయ్యిద్ది. తర్వాత వచ్చిన తర్వాత కింద ఫ్లోర్లో ఇది ఒక స్టాండ్ అయితే వేయాలి. అంటే ముందు మనం కటింగ్ మిషన్ వేరే వాళ్ళ దగ్గర తెచ్చాంగా, అందుకే ముందు వెళ్ళి అక్కడ బిగించేద్దాము. బిగించిన తర్వాత అప్పుడు మనం మిగతా చిన్న చిన్న వర్క్లు మనం చేసుకోవచ్చు అని చెప్పి నేను చెప్పాను. అయితే ఇంకా భోజనం చేసి గప్పుకుని వెళ్ళిపోయి ఆ డోర్ బిగించేస్తే మన వర్క్ అనేది కంప్లీట్ అయ్యిద్ది. ఇంకా చిన్న చిన్న వర్క్లు ఒక గంట గంటన్నర ఇలాగ ఉంటాయి, అవి బిగించుకొని వెళ్ళిపోవచ్చు. ఇక అయితే మనం డోర్ బిగించాల్సిన దగ్గర బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా మనం ఆల్రెడీ వర్క్ చేసాము. ఈ డోర్ కూడా నేనే తయారు చేసా. తయారు చేపించి చెక్కుడు కూడా చేపించి మనం ఫిక్సింగ్ చేసాం. హార్డ్వేర్ వరకు వాళ్ళు తెచ్చుకున్నారు, తయారు చేసి ఫిక్సింగ్ వరకు మనం తీసుకున్నాం అనమాట. కాంట్రాక్ట్ ఇది పాలిష్ చేయించుకున్నారు ఒక కోటింగ్, ఇంకా ఫైనల్ ఉంటుంది, ఇంకా తర్వాత చేయించుకుంటారు. ఇప్పుడైతే మన లాస్ట్ టైం మనం అది అలాగే ఈ డబల్ డోరు ఒక సెట్టు, అలాగే ఈ డబల్ డోర్ ఒక సెట్టు, ఇక రెండు సెట్లు అదో సెట్, మొత్తం 3 సెట్లు ఫిక్సింగ్ చేసాం. ఇక ఇప్పుడైతే మనం ఈ డోర్ ఫిక్సింగ్ చేయడానికి అయితే వచ్చాం. ఈ డోర్ అయితే ఫిక్సింగ్ చేయాలి ఇప్పుడు మనం. దీని డోర్ కూడా ఇక్కడ ఉంది.
అలాగే ఇక చిచ్చుబోర్డుల పని కూడా అవ్వలేదు, ఇంకా చేస్తున్నారు. పెట్టావా? వేసేయి. వేసావా? ఉండు. వచ్చేయ్. ఇక మనం ఈ డోర్ ఒకటి ఫిక్సింగ్ చేసేస్తే మనకు వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇంక ఈ డోర్ కూడా ఫిక్సింగ్ చేసేస్తామండి. ఇది ఈ డోర్ వచ్చేసరికి సన్గ్లాస్ డోర్ అండి. సన్గ్లాస్కి ఈ బీడింగ్ అనేది ఆర్డర్ మీద ఎక్కిస్తారు. ఇవి మనం చెప్తే మోడల్ కూడా ఉంటాయి, ఆ మోడల్ ప్రకారంగా తయారు చేస్తారు వాళ్ళు ఆర్డర్ ఇస్తే. సన్గ్లాసు మ్యాట్ అడ్డజాయి అన్నమాట ఇది. తీయ.